Welcome to Good News India. కూటమి ప్రభుత్వం ఫామ్ అయ్యి ఆల్మోస్ట్ 1 ఇయర్ అయితే కంప్లీట్ అయిపోయింది. కానీ ఈ 1 ఇయర్లో వాళ్ళ పనితీరు బాగాలేదని చాలా రకాల సర్వేలు అయితే చెప్తున్నాయి. దీన్ని ప్రతిపక్షంగా వైసీపీ జనాల్లోకి తీసుకెళ్లడంలో విఫలమైంది. రాజకీయంగా ఎదిగేందుకు వైసీపీతో పాటు congress కూడా ఇది మంచి అవకాశం అని చెప్పుకోవాలి. కానీ congress పార్టీ ఎదగకపోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే షర్మిల. సో ఈ టాపిక్ అయితే congress పార్టీలో నడుస్తూనే ఉంది, కానీ వాళ్ళు ఎవరు పట్టించుకోవట్లేదు అనమాట. ఎన్నికల్లో ఘోరంగా ఫెయిల్ అయిన జగన్ని మాత్రం షర్మిల గారు ఇప్పటికీ విమర్శిస్తూనే ఉన్నారు. కూటమి ప్రభుత్వం ఎన్ని వైఫల్యాలు ఉన్నా దాని గురించి ఒక్క మాట కూడా అడగట్లేదు. కానీ ఇంకా ఏం అడుగుతున్నారంటే, పల్నాడులో కేవలం 100 మందితో మాత్రమే పర్యటించేందుకు జగన్కు అనుమతి ఇచ్చి వేలాది మందితో వెళ్తే కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది అని ఆమె అడిగారు. ఇలా జగన్ని మాత్రమే టార్గెట్ చేసి ఆవిడ స్టేట్మెంట్స్ అయితే పాస్ చేస్తున్నారు. అంతేకాదు, జగన్ పర్యటన టైంలో సింగయ్య అనే వ్యక్తి మరణంపై ఇంతవరకు సీఎం చంద్రబాబు కానీ, నారా లోకేష్ కానీ, లేదంటే కూటమి సభ్యులు ఎవ్వరు కానీ స్పందించలేదు. కానీ congress అధ్యక్షురాలు షర్మిల మాత్రం తన అన్న గురించి చెప్తూనే ఉందన్నమాట. ఇలా ప్రజల ప్రాణాలు తీసే హక్కు మీకు ఎవరు ఇచ్చారని చెప్పి అడుగుతూనే ఉన్నారు. ఇలాగే ఇంకో స్టేట్మెంట్ కూడా అన్నారు, ఉనికి కోసం జనాలను టైర్ల కింద తొక్కుకుంటూ పోతారా అని ఆమె నిలదీయటం గమనార్హం. శవరాజకీయం చేస్తారా, ఇదేం రాజకీయం, ఇదెక్కడ రాక్షసానందం అంటూ ఆవిడ వాళ్ళ అన్నపైన ప్రశ్నలు వేస్తూనే ఉన్నారు. సో ఈ 1 ఇయర్ టైం పీరియడ్ లో కూటమి ప్రభుత్వం ఏం చేశారు, అసలు వాళ్ళు ఎటువంటి వైఫల్యాలకు గురయ్యారని మాత్రం షర్మిల ఎప్పుడు డిస్కస్ చేయలేదు. ఆ టాపిక్ కూడా ఎప్పుడు రాలేదు. కానీ కేవలం జగన్ పైన ద్వేషాన్ని పెంచుకొని ఆయన్ని దెబ్బతీయాలన్న ఉద్దేశంతో ఈ congress ప్రభుత్వాన్ని యూజ్ చేసుకొని ఈ వేదికపై ఆయనపై విమర్శలు సృష్టిస్తూనే ఉన్నారు. అంతేకాదు, షర్మిలని తప్పించాలని చెప్పేసి చాలా మంది అధిష్టానానికి అయితే ఫిర్యాదులు పెట్టారు. కానీ congress పార్టీ ఎందుకు పుంజుకోలేదు, షర్మిల లాంటి నాయకురాల వల్లే ఇది అవుతుంది అని చెప్పేసి అయితే చాలా మందికి అర్థమవుతుంది. ఇంకొకటి ఏంటంటే, తమను తాము ముంచుకోవడంలో congress పార్టీ తనకు తానే సాటి. ఇలా షర్మిల నాయకత్వంలో అభివృద్ధి చెందదని చాలా మంది చెప్తూనే ఉన్నా కూడా నిమ్మకు నీరెత్తనట్టు మెయిన్ లీడర్స్ అయితే ఉన్నారు. ఇదంతా చూస్తే షర్మిల ఈ కూటమి ప్రభుత్వానికి అనుగుణంగా పనిచేస్తుందని, ఆవిడకి వాళ్ళకు అనుగుణంగా మాట్లాడుతుందని, కేవలం వాళ్ళ అన్న పైన మాత్రం వ్యతిరేకంగా రాజకీయం చేస్తుందని అయితే చెప్తున్నారు. congress పార్టీకి షర్మిల వల్ల నయా పైసా ఉపయోగం లేదు. కానీ ఈ పార్టీని వేదికగా యూజ్ చేసుకొని జగన్ పై విమర్శించుకోవడానికి మాత్రం ఈవిడ బాగా యూజ్ చేసుకుంటుంది. ఎలాగంటే అప్పట్లో పవన్ కళ్యాణ్ కూడా ఇలాగే జగన్ జగన్ అంటూ ప్రతి స్పీచ్లో అయితే రెచ్చిపోతూ ఉండేవాళ్ళు. అప్పుడు జగన్ ప్రతిపక్షంలో ఉన్న పవన్కున్న ద్వేషంతో అది కనబడలేదు. సేమ్ షర్మిల కూడా ఇదే ఫార్ములా యూజ్ చేసుకొని అధికారంలో ఉన్న పార్టీని వదిలేసి ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళ అన్నని మాత్రం ప్రశ్నిస్తూనే ఉంది. సో ఇదేంటో మాత్రం ఎవరికి అర్థం కావట్లేదు. సో ఇలాంటి మరిన్ని కంటెంట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Don't forget to like, share and subscribe to Good News India.